Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఏ రకంగా ఆ, షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత పార్టీలో ఉత్సాహం వచ్చింది, ఆ, ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నాం మేమందరం అనేటువంటి విషయాన్ని చర్చించుకున్నాం. అదన్నిటికంటే ముఖ్యం షర్మిల గారి మీద జరిగేటువంటి ఈ చెడ్డ ప్రచారం, వాట్సాప్లో చేసేటువంటి ప్రచారాన్ని ఖండిస్తున్నాం. డీజీపీ గారికి రిక్వెస్ట్ చేస్తాం, మేము వచ్చి ఒక వినతి పత్రం ఇస్తాం. ఎవరు చేస్తున్నారో ఈ దరిద్ర పని, ఆ, ఈ ఆ- అలాంటి వారిని వెతికి పట్టుకొని శిక్షించాలి అని చాలా సీరియస్గా మేము చెప్తా ఉన్నాం. అలాంటి వారికి మీరు ఆ పని చేయకపోతే ప్రభుత్వమే చేస్తుందని భావించాల్సి వస్తుంది. దయచేసి మనం అనాగరిక సమాజంలో లేము, నాగరికత ఉన్నటువంటి వాళ్ళం, తోబుట్టువుని ఏ విధంగా గౌరవించాలో తెలిసిన సంస్కారం ఉన్నటువంటి వాళ్ళం. సంస్కారహీనంగా ప్రవర్తించే వాళ్ళని ఆ, కానూన్ ప్రకారం, లా ప్రకారం శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.